సూపర్ స్టార్ కృష్ణ బయోపిక్ చేసే అర్హత కేవలం ఆయన తనయుడు మహేష్ కి మాత్రమే ఉంది. కానీ ఆ ఛాన్స్ తీసుకోవడానికి మహేష్ ఎంత మాత్రం సిద్ధంగా లేరు. నాన్న జీవిత చరిత్రలో తాను నటించడం అన్నది జరగని పనేనని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. నా అభిమానులకు నేను దేవుడినైతే నా దేవుడు నాన్న అంటూ ఎన్నో సందర్భాల్లో మనసులోని భావాన్ని వ్యక్తపరిచారు మహేష్. మరి తండ్రి బయోపిక్ లో మహేష్ నటిస్తాడా లేదా అన్నది తరువాత సంగతి, అది కాలం డిసైడ్ చేస్తుంది. కానీ తండ్రి కలను మాత్రం నెరవేర్చాలని ఆ బాధ్యత మాత్రం తనపై ఉందని ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఛత్రపతి శివాజీ కథలో నటించాలన్నది సూపర్ స్టార్ డ్రీమ్. ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పారు. అప్పట్లో సింహాసనం హిట్ అయిన తరువాత ఛత్రపతి సినిమా తీయాలనుకున్నారు. కానీ ఎందుకనో అప్పట్లో సాధ్యపడలేదు. ఆ తరువాత ఎన్నో సినిమాలు చేశారు కానీ శివాజీ కథకు మాత్రం పూనుకోలేకపోయారు. చివరికి నెంబర్ వన్, చంద్రబోస్ లాంటి సినిమాల్లో శివాజీ గెటప్ వేసి కాస్త సంతృప్తి పడ్డారు కృష్ణ. అటుపై కృష్ణ వయసు మీద పడడంతో సినిమాల నుంచి రిటైర్ అయ్యారు. కానీ సూపర్ స్టార్ డ్రీమ్ మాత్రం ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. మరి అది ఆయనకు కలగానే మిగిలిపోతుందా, తనయుడి రూపంలో తీరుతుందా అన్నది మహేష్ చేతుల్లోనే ఉంది. ఛత్రపతి శివాజీ కథ చేయడానికి అన్ని అర్హులు మహేష్కి ఉన్నాయి. ఆయన చేస్తాను అని ఎస్ అని చెప్పినా గానీ స్టోరీ రాయడానికి గ్రేట్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ రంగంలోకి దిగిపోతారు. కృష్ణ ఆస్థాన రైటర్లు పరుచూరి బ్రదర్స్ సిద్ధంగా ఉన్నారు. ఇటీవల రిలీజ్ అయిన బాలీవుడ్ చిత్రం చావా రిలీజ్ అవ్వడంతోనే ఈ అంశం టాలీవుడ్ మీడియాలో చర్చకు దారితీసింది.